Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్లోనే చక్కని నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి.
అలా మీగడ తీసుకోవాలి.
అండి రోజు మనము పాలు కాచిన తర్వాత అండి చేశానండి.
మీగడ వస్తుంది కదండి, మీగడ ఇలా కలెక్ట్ చేశానండి.
సో అలా ఎలా తీయాలంటే ఇలా డైలీ మనం పెరుగు పేరిన తర్వాత ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని డైలీ కలెక్ట్ చేసుకొని ఒక బౌల్లోకి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మూత లేకుండా, మూత పెడితే బూజేస్తుందండి. సో ఇలా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకోండి. నేను ఇంతకుముందు ఫోటో చూసి అంతా కలెక్ట్ చేసినదండి. ఇలా అంతా తీసేసుకోండి. అండ్ అవి అండి మజ్జిగ పెరుగు అంటే మీన్స్ ఫ్యాట్ వస్తుంది.
మీగడతో తాగితేనే మంచిదండి.
సో మా ఇంట్లో కొంచెం వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలా కలెక్ట్ చేసామండి. సో అదే టైంలో ఇలా రెడీ చేయాలని అనిపించింది. సో రెడీ చేశాను. సో మీకు షేర్ చేయాలనిపించింది, షేర్ చేస్తున్నాను.
మీగడంతా కలెక్ట్ చేసిన తర్వాత
చూడండి, మా అమ్మ అంతా కలెక్ట్ చేసిందండి. సో ఇలా ఎంటీ వాటర్ తీసుకోండి. అది మార్నింగ్ ఆల్రెడీ
మార్నింగ్ మీగడ యాడ్ చేసిందండి.
అమ్మ యాడ్ చేసిందండి ఆ వాటర్లో. యాక్చువల్గా ఎంటీ వాటర్ తీసుకొని ఇలా వేసేసుకోవాలండి మొత్తము. సో ఇలా మొత్తం వేసేయాలండి. ఇలా అంతా మొత్తము యాక్చువల్గా హ్యా హ్యాండ్స్ యూజ్ చేయలేమండి, ఎందుకంటే అంతా పట్టేసుకుంటుంది. ఇలా స్పూన్ కానీ కత్తి కానీ తీసుకొని ఇలా యాడ్ చేసుకోండి. సెకండ్ బౌల్ కూడా యాడ్ చేస్తుందండి మా అమ్మ. చూడండి, ఇదంతా యాడ్ చేసుకోవాలి. ఇలా చాలా కష్టం అండి, కానీ బాగా టేస్ట్గా ఉంటుందండి. సో మనము యాక్చువల్గా మా ఇంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇది ఫ్యాట్తో పెరుగు తినద్దని ఉందండి ఎవరికి, మా ఇంట్లో సభ్యులకు. సో అందుకే అండి మేము ఈ ఆప్షన్ ఎంచుకొని ఇలా చేస్తున్నాము. మామూలుగా అన్ని హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్న వాళ్ళకి అవసరం లేదండి. సో కొన్ని తినడమే మేలు. సో అలా అయినా బాగుంటుందంటే మనం ఎక్స్ట్రాగా అమ్మేసి నెయ్యికి తెచ్చుకొని కాచుకొని ఇలా నెయ్యి రెడీ చేసుకోవచ్చండి. బట్ చూస్తుంటే కొంచెం చూసి కన్సల్ట్ అయ్యి ఇలా వాడండి అండి.
మీగడతోనే తినండి.
సో ఇలా సో ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంతా యాడ్ చేశాక యాక్చువల్గా అందులో కూడా ఎంటీ పప్పు కుక్కర్లో కూడా ఎంటీ వాటర్ అండి పొద్దు యాడ్ చేసింది.
పొద్దున్న తీసిన మీగడ.
సో ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే మా అమ్మ అంతా క్లీన్ చేసుకుంటూ ఉంది. అలా వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మజ్జిగ అయితే ఇలా చిలకాలండి. ఇలా చిలుకుతూ ఉంటే అంతా కరిగిపోయి ఒక దగ్గరికి వస్తుంది వెన్న అంతా.
చూడండి ఎలా చిలుకుతూ ఉందో మా అమ్మ. అదే పచ్చిమిరపకాయలు కూడా పక్కన పెట్టిందండి. వెన్న అంతా తీసిన తర్వాత ఆ మిగిలిన వాటర్లో ఎన్నికి ఊరమిరపకాయలు, సో అది కూడా వీడియో చేస్తానులేండి. సో ఇలా అనాలండి. సో మా అమ్మ చేస్తుంటే నేను వీడియో తీసానండి. ఇలా అంటూ ఉండాలి. చూడండి చూడండి అలా వచ్చిందండి. సో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అయ్యింది. మా అమ్మ అంత ఒకటేసారి తీయాలా రెండు సార్లు తీయాలంటే నేను ఉండి ఒకటేసారి తీయమ్మా అంటాను. చేయి పెద్దది అవుతుంది అంటుంది మా అమ్మ, అదే చేతికి పెద్దగా అవుతుంది అంటుంది. సో ఇలా మజ్జిగ చిలికిన తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి ఇలా చిలకండి. అంటే ముద్ద పెద్దగా అవుతుందమ్మా, ఒకే చేత పట్టలేను అంటుంది. సో రెండు ముద్దలు చేసుకోమ్మా అన్నాను. సో అలా అవుతూ ఉందండి. ఎంత బాగుందండి మా అమ్మ రెడీ చేస్తుంటే ఇలా వీడియో తీయడం. ఎందుకంటే అన్ని వీడియోస్లలో నేనే వీడియో తీసుకొని నేనే ఎడిటింగ్ చేయడం చాలా కష్టం అండి. సో ఇలా చేసేటోళ్ళు ఉంటే నేను ఎంతసేపు అయినా తీస్తానండి. సో ఏది ఏమైనా కానీ మనము వీడియో చేసి అవి ఎడిట్ చేసి పెట్టే కష్టమే చాలా బెస్ట్ అండి. సో మనకు అలవాటు అవుతుంది. సో ఇలా తీయడం కూడా మంచిదే లేండి. బట్ అన్ని అందరూ ఇలా చేయరు కదా వీడియో కోసం, ఇదే మూవీ కాదు కదండి. సో మా అమ్మ అయినా ఎవరైనా. సో ఇది నాకు రాదండి, మా అమ్మ నేర్పిస్తుందండి. సో ఇలా తిలకాలండి, ఇలా బాగా తిలకాలి. సో మళ్ళీ వాటర్ యాడ్ చేసిందండి సెకండ్ టైం ఇలా మజ్జిగ తిలకి. యాక్చువల్గా ఈ మీగడంతా ఒక వన్ మంత్ అండి, టూ వీక్స్ వన్ వీక్ ఒకసారి అయినా చేసుకోవచ్చు. సో కొంచెం టైం సరిపోక మా అమ్మ లేట్ అయిందండి. సో ఇప్పుడు ఉగాది ఫెస్టివల్ వస్తుంది కదా, అందుకే రెడీ చేసుకుంటున్నాం. ఇంట్లో కొనకుండా మనం రెడీ చేసుకోవచ్చండి. సో ఇంట్లో ముగ్గురు నలుగురు ఉండేటోళ్ళు మనం హాఫ్ లీటర్ తెచ్చుకునే పాలు లీటర్ తెచ్చుకొని ఒక హాఫ్ లీటరు పెరుగు మనం మీగడతో తినేసి హాఫ్ లీటర్ ఇలా నెయ్యికైనా రెడీ చేసుకోవచ్చండి. ఆ మిగలలేని మజ్జిగ తాగొచ్చు, సమ్మర్ కదా బాగుంటుందండి. ఎవరిష్టం వాళ్ళని చెప్తున్నానండి. ఇలా తెలియని వాళ్ళకనేది తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నేర్చుకోండి, ఇలా ట్రై చేయండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos on my channel Muggulu beauty tips cooking and Hanuman videos అండి. So please subscribe the channel. So ఇలా అంటూ ఉందండి థర్డ్ టైం కూడా మా అమ్మ సెకండ్ టైం వాటర్ యాడ్ చేసిన తర్వాత. సో అవుతూ ఉందండి, నైంటీ నైన్ పర్సెంట్ అయ్యింది.
మధ్యలో ఆపేస్తూ ఉన్నానండి, వాయిస్ ఓవర్ అవసరం లేకుండా మీరు వింటూ ఉన్నాను. మ్యూజిక్ యాడ్ చేస్తానులేండి, లేకపోతే ఇలానే పెడతాను, మీరు చూస్తూ ఉండండి. సో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ముద్ద కావడానికి రెడీగా. సో ఇప్పుడు ముద్ద చేసే ముందు కూడా ఇలా వాటర్ వేయండి, ఎందుకంటే ఆ పక్కులు ఏమైనా ఉంటే అవి కిందికి వెళ్ళిపోతాయి, ఈ వెన్న అనేది పైకి వస్తుందండి. సో మా అమ్మ ముద్ద తీయడానికి, వెన్న ముద్ద తీయడానికి రెడీగా ఉంది. సో ఒక బౌల్ రెడీ చేసుకుందండి. సో ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే బౌల్ ఒకటి తీసేసుకోండి, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. సో ఇలా చూడండి ఎలా వచ్చిందో, అదిగోండి. సో ఒక ముద్ద రావట్లేదండి, రెండు ముద్దలు వస్తుంది. చూడండి, అట్లా అట్లా అనుకోవాలండి చేతు. అలా వేస్తూ వేస్తూ మళ్ళీ తీసుకోవాలి. ఒక ముద్ద వేసేయండి. ఇప్పుడు సెకండ్ ముద్ద అవుతుంది. సో మనం పాలు బాగా కాస్తే బాగా వెన్న అవుతుందండి. త్వర త్వర త్వరగా కాచి పక్కన పెట్టద్దు. టేస్ట్ కావాలంటే మీగడతో సహా మజ్జిగ తాగితే టేస్ట్గా ఉంటుందండి. మాకు ఇబ్బందిగానే ఉంటుంది కానీ తప్పదండి. సో ఇలా తాగుతూ ఉన్నాము. సో ఇలా ఇలా తీసేసుకోవాలండి మొత్తం. వీడియోస్ తీసి ఎడిట్ చేయడం చాలా కష్టం అండి. సో నా కష్టానికి ఫలితం రావాలి నెక్స్ట్ ఇయర్ అయినా కోరుకుంటున్నానండి. సో లాంగ్ వీడియోని మీకు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వినేవాళ్ళు వినండి. సో అవసరం లేని అనేవాళ్ళు ఫార్వర్డ్ చేసుకోవచ్చండి. సో ఏమీ ఇబ్బంది లేదు. ఛానల్ వన్ ఇయర్ కూడా అవ్వలేదండి. సో బట్ ఇదే ఛానల్ ఒక ఫోర్ మంత్స్ నేను డెడ్లో పెట్టాను, త్రీ ఫోర్ మంత్స్ వేరే ఇష్యూస్ వల్ల. సో లేకపోతే చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేదాన్నండి కుకింగ్లో. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకే ఇంత ఓపికగా చేస్తాను. చాలామంది చేస్తారులేండి, చెప్పు నా సిచ్యువేషన్ చెప్తున్నా అండి. సో ఇంకా నాకు సరౌండింగ్స్ అంత సరిగా లేదండి. So like tripod and location, మంచి ఇంట్లో అవన్నీ ఏమీ లేవండి. అయినా తీస్తున్నాను నాకు ఇంట్రెస్ట్ వల్ల. సో ఏమీ అనుకోవద్దండి నాకు సరౌండింగ్స్ సరిగా లేవని. సో మీకు ఉంటాయి కదండి, ఎలా అవైలబుల్ ఉంటే అలా చేసుకోండి. నాకున్నట్టే అందరికి ఉండవు కదా. సో అంతేనే డిఫరెన్స్. నేను బౌల్స్ అంది ఏమి ఇంట్లో ఏవి యూజ్ చేస్తానో అవే చూపిస్తానండి. మీరేం తక్కువగా అనుకోవద్దండి, ఎవరికి ఎలా ఉండాలో అలా ఉంటుంది కదండి. సో నా నా ఆలోచన ఏంటంటే ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ వచ్చిన తర్వాత తీసుకోవాలనండి, అంతే. అదొక్క ఎయిమ్ అండి. సో అంతా ఖర్చు పెట్టలేం కదండి ముందుగానే, చూసేటోళ్ళకి బాగోదండి, ఏంటి పిచ్చి పట్టిందా అనుకుంటారు మాకు, యూట్యూబర్స్ ప్రాబ్లం. సో ఇలా అంతా కలెక్ట్ చేసిందండి మా అమ్మ, ఒక బౌల్ వేసేసింది. ఒక బౌల్లోకి అంతా వేసేసిందండి. అంతా ఒక బౌల్లోకి వేసేసిందండి. సో ఇలా నైఫ్తో తీసుకుంటాను చూడండి, చేత రాదండి, చాలా దిడ్డండి ఇది, కడిగినా పోదు. సో ఫైనల్ ముద్ద తీసుకుంది చూడండి. ఆ గిన్నెలు కూడా కడగలేమండి, సపరేట్గా కడుక్కోవాలి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. సో అమ్మ వాళ్ళు చేస్తుంటే చూడడం కాదు, మనం కూడా చేయండి. నెక్స్ట్ టైం నేను చేసేటట్టు వీడియో చేస్తానండి. సో మీరు ఖచ్చితంగా చూడండి. లాస్ట్ ముద్ద చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా వాటర్ ఉంచుకోండి, ఉంచిన తర్వాత కాకపోతే తీసేటప్పుడు బాగా తీసేయండి వాటర్ లేకుండా. ఇది night twelve o'clock editing చేస్తున్నానండి. వాయిస్ ఓవర్ ఫస్ట్ డిస్టర్బెన్స్ అండి. నైట్ ట్వెల్వ్కి ఎడిటింగ్ ఇస్తున్నాను అండి, వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను. చూడండి మీకోసం ఎంత కష్టపడుతున్నాను. సో అలా అంతా కలెక్ట్ చేసుకోవాలని చాలా ప్రాసెస్ అండి. ఇలా అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయాలండి. సో వాటర్ ఉంచుకోండి. సో ఇలా రెడీ అయిపోయింది అంత వెన్న.
సో ఇలా మొత్తం వాటర్ లేకుండా తీసేసుకోవాలండి. అలా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. బాగా సిమ్లో అలా మరగనివ్వండి. బాగా సిమ్లో పెట్టాలండి. అలా మరుగుతూ ఉందండి చూడండి, అలా అయిపోయింది చూడండి. అలా ఉడుకుతూ అంతా వైట్ అనేది చిటపట లేకుండా చిటపట లేకుండా అలా ఉడుకుతూ ఉన్నాను. ఎర్రగా అవ్వాలండి బాగా. చూడండి ఎర్రగా అయిపోయింది చూడండి, ఎర్రగా మరుగుతుంది. సో ఇప్పుడు తమలపాకు వేసేయాలండి. పచ్చిది ఉంటే వేసేయండి, పచ్చిది లేదండి ఎండుతుంటే నేను వాటర్లో తడిపి వేసానండి. సో ఇలా ఎర్రగా మరిగాక తమలపాకు వేసి దూరంగా రండి, లేకపోతే బాగా చుడుతుందండి.
అటనా ఏమో మా అమ్మ ఇప్పుడే వచ్చాది.
సో నేను చూడండి ఎంత దూరంలోనో మా అమ్మ వేస్తుంటే చిటపట చిటపట అంటుంది, ఎవరే కానీ అక్కడ ఉండకండి. అలా అయిపోయిందండి. మరిగిన తర్వాత ఇలా ఉందండి. సో దీన్ని వడగట్టుకోవాలి మనము, ఒక బౌల్లోకి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టండి జాగ్రత్త. అంతే అండి, సింపుల్ ఉంది. సింపుల్ కాదండి, చాలా కష్టము. సో మీరు కూడా తమలపాకు అలా ఉండిపోయిందండి చూడండి. ఒక పావు కేజీ వచ్చింది చూడండి. ఒక రెండు వారాలు అనుకుంటా, I think or one month ఇవి ఇంకా ఉందండి మీరు కూడా తీసినది. సో అంతే అండి. సో చక్కని నెయ్యి ఇలా ప్రిపేర్ చేసుకోండి ఓపిక. సో మీరు కూడా ట్రై చేసి ఎలా కామెంట్ చేయండి.